హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. శారదా శారదాంభోజవదనా వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. నమోస్తు రామాయ సలక్షణాయ దేవ్యే చ తస్యై జనకాత్మజాయై. నమో అస్తు రుద్రేంద్రయా మానిలేభ్యో నమో అస్తు చంద్రార్కమరుద్గణేభ్య. ప్రియ భగవద్బంధువులారా, మనం నూతనముగా సుందరకాండను కూడా ప్రారంభించుచున్నాం. కావున కేవలము శ్లోకాలు కాకుండా అర్థములతో మాత్రమే తెలియజేసుకుంటున్నాం, గమనించగలరు. ఒకటవ సర్గ హనుమంతుడి సముద్ర లంఘనం. జాంబవంతాదులు ప్రోత్సహించగా శత్రువులను రూపుమాప సమర్థుడైన హనుమంతుడు రావణుడు అపహరించిన సీతాదేవిని వెతకడానికి చరణులు మొదలైన దేవతలు సంచరించే ఆకాశ మార్గములో పయనింప నిశ్చయించుకున్నాడు. అన్యులకు శక్యం కాని కార్యం నిర్వర్తింప సంకల్పించుకున్న హనుమంతుడు ఎటువంటి అడ్డంకులు లేనివాడై తలను పైకెత్తి మెడను చాచి ఆపోతు చందాన విరాజిల్లాడు. పిదప ధీరుడు మహాబలశాలి అయిన హనుమంతుడు వైఢూర్యమణులలా ఆకుపచ్చ రంగుతో దూరానికి నీటిని పోలిన పచ్చిక బీళ్ల మీద సుఖంగా కాసేపు పచార్లు చేశాడు. ధీమంతుడైన హనుమంతుడు అమిత వేగంగా సంచరిస్తున్నప్పుడు పక్షులన్నీ భయపడ్డాయి. అతడి ఛాతి తాకీదులకు చెట్లు కూలిపోయాయి. సింహంలా అతడు విజృంభించడంతో అనేక మృగాలు కూడా హతమైనాయి.
ఆ మహేంద్రగిరి ప్రాంతం యావత్తు నలుపు, తెలుపు, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ ఇత్యాది రంగులు గల సహజాలైన ధాతువులతో సుందరంగా అలరారుతున్నది. ఆ ప్రాంతంలో ఇచ్ఛ మేరకు రూపాలు ధరించగల యక్షులు, కిన్నరులు, గంధర్వులు, దేవతలకు దీటైన పన్నగులు పరివార సమేతంగా వసిస్తూ ఉన్నారు. ఆ గిరిశ్రేష్టం దిగువ ప్రాంతాన్న శ్రేష్టములైన అనేక ఏనుగులు సంచరిస్తున్నవి. ఆ మహేంద్రగిరిపై నిలబడ్డ ఆ హనుమంతుడు సరస్సులోని మదగజంలా ప్రకాశించసాగాడు. సూర్యుడికి, మహేంద్రుడికి, వాయుదేవుడికి, బ్రహ్మదేవుడికి, భూతములకు నమస్కరించి హనుమంతుడు బయలుదేరడానికి సంకల్పించుకున్నాడు. హనుమంతుడు తూర్పు దిక్కుగా తిరిగి తన తండ్రి అయిన వాయుదేవుడికి మరొకసారి నమస్కరించి సమర్థుడవడంచేత దక్షిణ దిశగా వెళ్ళడానికి తన దేహాన్ని పెంచాడు. వానరవీరులు తనను చూస్తూ ఉండగా సముద్రాన్ని లంఘింప నిశ్చయించిన వాడైన హనుమంతుడు శ్రీరాముని అభ్యుదయాన్ని ఆకాంక్షిస్తూ పూర్ణిమా పర్వంలో సముద్రం పొంగేటట్లు తన శరీరాన్ని పెంచాడు. సముద్రాన్ని లంఘించాలనే కృతనిశ్చయంతో హనుమంతుడు కొలవడానికి సాధ్యం కానంతగా దేహాన్ని పెంచి చేతులతోనూ పాదాలతోనూ ఆ పర్వతాన్ని నొక్కిపెట్టాడు. ఆ పర్వతరాజం అచలమైనదే అయినప్పటికీ హనుమంతుడు నొక్కి పట్టడం వలన ఒక్క క్షణం చలించింది. అలా చలించడంతో ఆ పర్వతం పైనున్న చెట్లకు విరయబూసిన పువ్వులన్నీ రాలిపడ్డాయి. పరిమళించే పుష్పరాశులు ఆ చెట్ల నుండి రాలి పర్వతం అంతటా కప్పివేయడంతో అప్పుడు ఆ మహేంద్రగిరి పువ్వుల కొండలా ఒప్పారింది. ఓం శాంతి శాంతి శాంతి. సుందరకాండ మొదటి సర్గ 18వ శ్లోకం వరకు తెలియజేసినాను. ఓం నమః శివాయ చ నమః శివాయ.